అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, సిక్స్ నైన్ తెలుగు ఛానల్ సబ్స్క్రైబర్లకు కానీ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కానీ నేను ఈ వీడియోలో చెప్పబోతుంది ఏమిటి అంటే, ఒక మనిషి తన ఒంట్లో కానీ మొహంలో కానీ చేసేటువంటి పనుల్లో కానీ గ్రహస్థితి అనేది ఉండాలండి. ఆ గ్రహస్థితి అనేది మంచిదైతే మనకు అనుకూలంగా పనులు జరుగుతుంటాయి. చెడు కనుక అయినట్లయితే మనం ఏం చేసినా సరే అవి నెరవేరకుండా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి మనము ఏది చేసినా సరే, ఇప్పుడు ఒక మంత్రం చేసుకున్నా సరే ఆ మంత్రము బాగా సిద్ధించిన తర్వాత ఒక మనిషి యొక్క ఆ శరీరంలో ఏంటంటే ఒక తేజం అనేది కనబడుతుందండి. ఆ తేజము అనేది ఆ మంత్రం ద్వారా వస్తుంది. మరి యంత్రాల ద్వారా వచ్చేటువంటి ప్రకాశవంతమైనటువంటి తేజం వేరండి, తంత్రాలతో ఉన్నటువంటి తేజం అనేది వేరువేరుగా ఉంటుంది. మరి ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటి అంటే, మంత్రాలు కానీ తంత్రాలు కానీ లేకుండా కేవలం యంత్రంతో మాత్రమే ఒక మనిషి యొక్క శరీరంలో ఆకర్షణ శక్తి ఏ విధంగా ఉంచుకోవాలి, ఏ విధంగా తెప్పించుకోవాలి అంటే ఆ ఫేస్ అనేది కాస్త బ్రైట్నెస్గా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఈ యంత్రం ఈ యంత్రం వల్ల ఏంటంటే ఎవరైనా సరే పగ అయిన వారు కూడా ఏంటంటే మంచిగా పలకరించడానికి అవకాశం అనేది ఉంటుంది. శత్రువులు క్షీణించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా అనవసరంగా ఏంటంటే మన జోలి ఎవరు రారండి, ఉచితార్థంగా ఎవరు రారు. ఇది ఈ యంత్రం అనేది ఇప్పుడు నేను మీకు ఏ విధంగా తయారు చేయాలి ఏందనేది నేను మీకు చూపించబోతున్నాను. మొట్టమొదటిసారిగా వచ్చేసరికి మరి ఇది వచ్చేసరికి ఒక రేకు. ఈ రేకు మీద ఏంటంటే మీకు నేను ఒక మూడు అడ్డు వరుసలు, మూడు నిలువు వరుసలు, మూడు అడ్డు వరుసలు, మూడు నిలువు నిలువు వరుసలతోటి నేను ఒక పట్టికని గీస్తున్నాను. మూడు అడ్డు వరుసలు, మూడు నిలువు వరుసలు. జాగ్రత్తగా మీరు కనుక గమనించాలండి. ఇది ఎందుకంటే కేవలం ఏంటంటే మీకు ఎట్లాంటి దాపరికం లేకుండా అందరూ బాగుండాలి అన్న ఆలోచనతోటి మాత్రమే నేను మీకు ఈ వీడియో అనేది తీయటం అనేది జరుగుతుంది. మరి ఏవైనా సరే మనకి పూర్వీకులు మనకు అందించారు కాబట్టి ఆ అందించిన దానిని మనం ఖచ్చితంగా ఏంటంటే అనుకరించటం వల్ల ఏంటంటే మనకేంటంటే మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుందండి. అయితే మీరు ఏం చేయాలంటే మొట్టమొదటిసారిగా దీనిలో మాత్రము ఒక పేపర్లో మాత్రమే రాసుకోండి. దయచేసి ఎవరైనా సరే ఇది మాత్రము ఈ రేకుల మీద మాత్రం రాసుకోకండి. ఖచ్చితంగా ఏంటంటే ఒక పేపర్ తీసుకోండి, ఆ పేపర్ మీద రాసుకోండి. పేపర్ మీద కనుక రాసుకొని కనుక మీరు కనుక ఆ జేబుల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ మీరు ఎక్కడ పెట్టుకున్నా సరే మంచి వశీకరణము వశ వశీకరణ శక్తి అనేది, అట్రాక్షన్ పవర్ అనేది మీకు రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఏంటంటే దీనివల్ల ఏంటంటే మంచి అట్రాక్షన్ పవర్ ఖచ్చితంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నేనైతే మీకు ఎట్లాంటి దాపరికం లేకుండా నేను చెప్పాలి అన్న ఆలోచనతో నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. మీరు కనుక గమనించినట్లయితే ఇప్పుడు వచ్చేసరికి తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మనం ఎట్లాగైనా రాసుకోవచ్చండి. మరి మీకు చెప్పాల్సింది నేను అడ్డంగా కాబట్టి అడ్డంగా గీస్తూ ఉన్నాను. ఇది వచ్చేసరికి ఉజ్జాయింపుగా దయచేసి ఇది మాత్రం రాయకండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇది వచ్చేసరికి నిలువు. మీరు కనుక మరలా ఏంటంటే మీకు చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. మళ్ళీ ఏదైనా అర్థం కాకపోతే నా కామెంట్లో అడిగినట్లయితే నేను చెబుతాను. మొట్టమొదట అక్షరం వచ్చేసరికి ఇక్కడ మనకి ఐదు పట్టాలన్నమాట. ఐదు అక్షరాలు పట్టాలి. జాగ్రత్తగా నేను రాస్తున్నాను, మీరు గమనించండి. మొట్టమొదటిది వచ్చేసరికి ఇది, ఇది లేదండి, ఇది జస్ట్ ఏంటంటే క్యాజువల్గా నేను అది గీయటం అనేది జరిగింది. దయచేసి ఇది మాత్రము ఇది లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది. మొట్టమొదటిది ఇది, ఇదైతే లేదండి, దయచేసి ఇది మాత్రం గమనించండి. మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత రెండోది వచ్చేసరికి రెండోది వచ్చేసరికి మొట్టమొదటిది, రెండోది, మూడోది, తర్వాత వచ్చేసరికి నాలుగోది, తర్వాత వచ్చేసరికి ఐదోది. తర్వాత మూడో దానిలో మూడో దానిలో వచ్చేసరికి మరలా ఐదు అక్షరాలు అనేవి రాయాలి కాబట్టి మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. జాగ్రత్తగా గమనించండి. ఐదు ఐదు రావాలండి ఒక్కొక్క గల్లో. మరలా ఏంటంటే మీకు వివరంగా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. తర్వాత నాలుగోది వచ్చేసరికి అంటే పైనుంచి రెండో వరుసలో మొట్టమొదటిది నాలుగోది అవుతుంది కాబట్టి ఫస్ట్, తర్వాత రెండోది, తర్వాత వచ్చేసరికి మూడోది, తర్వాత వచ్చేసరికి నాలుగోది, తర్వాత వచ్చేసరికి ఐదోది. ఇది ఐదోది. తర్వాత మళ్ళీ వచ్చేసరికి ఫస్ట్, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి మనకి ఆరోది వచ్చేసరికి ఆరోది వచ్చేసరికి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇట్లాగనే రాయండి. మీరు రాయాలి అనుకున్నప్పుడు ఇట్లాగనే రాయండి. ఇది ఆరోది. తర్వాత వచ్చేసరికి మనకి ఏడోది వచ్చేసరికి ఏడోది వచ్చేసరికి మీరు కనుక గమనించినట్లయితే మొట్టమొదటిది, తర్వాత రెండోది, తర్వాత వచ్చేసరికి మూడోది, తర్వాత నాలుగోది. తర్వాత కనుక వచ్చినట్లయితే ఈ పైది మాత్రం కాస్త బాగా ఎక్స్ట్రా రావాలి, ఈ కిందది మాత్రము కొమ్ము తక్కువగా వచ్చేటట్టు చూసుకోవాలి. లేకపోతే యంత్రానికి ఇబ్బంది జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఎనిమిదోది వచ్చేసరికి ఎనిమిదోది, తర్వాత వచ్చేసరికి ఎనిమిది మొట్టమొదటిది మొట్టమొదటిది తర్వాత రెండోది, తర్వాత వచ్చేసరికి మూడోది, తర్వాత నాలుగోది. మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసరికి పైకి కొమ్ము బాగుంది కాబట్టి ఇక్కడ నాకు ఖాళీ లేదు కాబట్టి దాన్ని ఏంటంటే కిందకి రాస్తున్నాను. ఇది ఐదోది. తర్వాత వచ్చేసరికి తొమ్మిదోది లాస్ట్ది అనమాట. ఫస్ట్ది, రెండోది, తర్వాత మూడోది, తర్వాత నాలుగోది, తర్వాత ఐదోది. ఇక్కడ పట్టలేదు కాబట్టి నేను ఇక్కడ మీకు రాస్తున్నాను. ఇది వచ్చేసరికి తొమ్మిదో గడి. మరి మరలా మీకు మొట్టమొదటి నుంచి అర్థమయ్యేటట్టు చెబుతాను. ఇది వచ్చేసరికి మనకి పురాతన కాలం నాటి పురాతన కాలం నాటి ఒక రహస్యమైనటువంటి ఒక యంత్రం అండి. ఇది వచ్చేసరికి మొట్టమొదటిది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి మీరు చూస్తున్నటువంటి ఇంటూ మార్కు కానీ ఈ ఒకటో మా ఒకటో నెంబర్ కానీ దయచేసి వేయకండి. ఇది మీకు తెలియపరచాలి కాబట్టి నేను పేపర్లో కనుక రాసినట్లయితే చిన్న అక్షరాలు మీకు కనపడవు కాబట్టి మార్కర్ తోటి నేను యంత్రంలో రాయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఒకటో నెంబర్ అనేది దయచేసి మాత్రం ఇది రాయకండి. మీరు కేవలం ఏంటంటే తొమ్మిది తొమ్మిది గల్లు వచ్చేటట్టు చూసుకోండి. మొట్టమొదటి గల్లో మాత్రము మొట్టమొదట ఇట్లాగ రాయండి. ఒకటోది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి రెండోది వచ్చేసరికి మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత మూడోది వచ్చేసరికి మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి మనకు వచ్చేసరికి నాలుగోది వచ్చేసరికి మీరు కనుక గమనించినట్లయితే మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత ఐదోది కనుక మీరు గమనించినట్లయితే మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి ఏడోది వచ్చేసరికి ఇది వచ్చేసరికి మొట్టమొదటిది, ఇది రెండోది, ఇది మూడోది, ఇది నాలుగోది, ఇది ఐదోది. ఐదోది వచ్చేసరికి బాగా అంటే మొట్టమొదటి దానిలో మొట్టమొదటి నిలువు వరుసలో మూడోది, అడ్డ వరుసలో ఫస్ట్ది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఇది వచ్చేసరికి కొమ్ము వచ్చేసరికి పై భాగానికి మాత్రమే పొడుగ్గా వచ్చేటటువంటి విధంగా రాసుకోండి. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇది కిందకి రావాలి, ఇది వచ్చేసరికి ఈ కొమ్ము పైకి రావాలి. కాబట్టి మీరు ఇది మాత్రం తేడా మాత్రం చేసినట్లయితే యంత్రం మొత్తం పూర్తిగా చెడిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి తర్వాత ఎనిమిదో గల్లో అంటే మూడో అడ్డ వరుసలో రెండోది వచ్చేసరికి మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. తర్వాత వచ్చేసరికి తొమ్మిదోది, తొమ్మిదోది వచ్చేసరికి మొట్టమొదటిది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది. ఇది సర్వజన వశీకరణానికి, ఒక మనిషిని ఆకర్షణ పెంచడానికి, ఒక మనిషికి మనము ఏదైనా సరే బొట్టు పెట్టుకుందాం అనుకోండి, ఆ బొట్టు వల్ల ఏంటంటే మనిషి చూడటానికి కాస్త ఆకర్షణీయంగా కనబడతాడు. అంతేకాకుండా కొన్ని వశీకరణ తిలకాలు అంటే మరి కస్తూరి, పచ్చకర్పూరము, గోరోజనము ఇవన్నీ కలిపి కనుక సింధు సింధూరంతో కలిపి కనుక పెట్టుకున్నట్లయితే ఏ విధంగా వశీకరణ శక్తి మనకి లభిస్తుందో, వశీకరణ శక్తి అంటే అవతల వాళ్ళు మనల్ని చూసినట్లయితే మన మన మీద వాళ్ళకి ఏంటంటే మంచి అభిప్రాయం కలగటమే కాకుండా చూడటానికి ఒక ప్రకాశవంతమైనటువంటి తేజస్సు అనేది మనలో అవతల వాళ్ళకి కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాపార సంస్థలు ఎవరు ఎవరైనా సరే పెట్టుకోవచ్చండి దీన్ని. ఇది కేవలం ఏంటంటే వశీకరణానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఒక మనిషి తన తన పర్సులోనైనా సరే ఇది పెట్టుకోవచ్చు. ఇంత పెద్దది అవసరం లేదండి. మీరు కనుక పర్సులో పట్టుకునేటువంటి విధంగా చిన్న ఒక రెండు అంగుళాలు రెండు అంగుళాలతోటి కనుక జాగ్రత్తగా ఒక అక్షరం ఒక అక్షరం కలవకుండా మీరు కనుక జాగ్రత్తగా రాసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక అక్షరం తప్పిపోయినా సరే దానివల్ల ఉపయోగం అనేది ఉండదు. ఇది ఒక మనిషి మగవాళ్ళైనా సరే రాసుకుని వాడుకోవచ్చు, ఆడవాళ్ళైనా సరే రాసుకుని వాడచ్చండి. కాకపోతే ఇది శుక్రవారం మాత్రమే రాయాలి, శుక్రవారం మాత్రమే రాసుకోవాలి ఖచ్చితంగా. మరి ఈ యంత్రాలని మనము ఒక్కొక్క వారానికి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకంగా రాసుకోవచ్చండి. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకంగా రాసుకుంటే ఒక్కొక్క ఫలితం అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుంది. శుక్రవారం కనుక మీరు కనుక రాసుకున్నట్లయితే దీనివల్ల ఒక మనిషి మనిషి బాగా ఆకర్ష ఆకర్షణీయంగా కనపడటమే కాకుండా వాళ్ళ పట్ల ఎవరైనా సరే మంచి అభిప్రాయం అనేది కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. క్యాష్ బాక్స్లో కనుక ఇది పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి జనాకర్షణ కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఏదైనా సరే ఇవన్నీ ఏంటంటే ఎట్లాంటి దాపరికం లేకుండా మీ అందరికీ చెప్పడం అనేది జరుగుతుంది. రసమణి మీద కనుక ఈ బీజాక్షరాలు రాసుకున్నట్లయితే రసమణి మీద రసమణి స్తంభించినటువంటి పాదరసంతో పాదరసం మీద కనుక ఇవి కనుక రాసుకున్నట్లయితే తనకి జీవితాంతము జీవితాంతము ఆ రసమణి ఉన్నంతకాలము తనకి విపరీతమైనటువంటి ఆత్మ శక్తితో పాటుగా ఆత్మ రక్షణతో పాటుగా ఆకర్షణ అతనికి వచ్చేసరికి బాగా అట్రాక్షన్ పవర్ అనేది ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి యంత్రము. ఇది కేవలం మీకు చూపిద్దామన్న ఆలోచనతో నేను మీకు ఇది నేను చూపిస్తున్నానండి. దయచేసి ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు మంచి సమయంలో కనుక శుక్రవారం కనుక రాసుకుని మీరు ఒక పేపర్ మీద రాసుకుని లామినేషన్ కనుక చేసుకున్నట్లయితే అందరికీ అనుకూలంగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా సరే మీకు డౌట్లు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే మీకు నేను సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ తొమ్మిది గలల్లో ఇంతసేపు నేను చెప్పాను అంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, ప్రతి ఒక్కరూ దీనివల్ల ఫలితం పొందాలి. కాబట్టి మీ అందరికీ ఏంటంటే నేను వివరంగా మీకు అర్థమయ్యేటటువంటి విధంగా నేను చెప్పడం అనేది జరుగుతుంది. యాజ్ టీజ్గా ఇక్కడ ఎట్లా అయితే ఉందో అట్లాగనే వేసుకోండి. శుక్రవారం పూట వేయండి. ఒక పేపర్ మీద, తెల్లటి పేపర్ మీద రాసుకోండి. పెన్నుతోటైనా పెన్నుతోటైనా పర్వాలేదండి, ఎరుపైనా పర్వాలేదు, నలుపైనా పర్వాలేదు, దేనితోటైనా సరే మీరు రాసుకోండి. కాకపోతే మీరు లామినేషన్ చేయించుకుని కనుక పర్సులో పెట్టుకున్నా, పై జేబులో పెట్టుకున్నా, క్యాష్ బాక్స్లో పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా సరే కాస్త ప్రభావం అనేది బాగా జరగటానికి రావటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి ఎవరైనా మీరు నేను ఈ విధంగా ఇంతసేపు చెబుతుందంటే మీ అందరికీ అర్థం కావాలి, మీరందరూ ఏంటంటే అర్థం చేసుకోవాలి, మీ అందరికీ బాగా అర్థమయ్యే ఒకసారి చూడంగానే అర్థం అవ్వాలి కాబట్టి అర్థం అవ్వాలి కాబట్టి మీకు నేను ఈ విధంగా నేను చెప్పటం అనేది జరుగుతుందండి. ఇందులో ఏ అక్షరం తప్పుపోయినా సరే అది మాత్రం ఫలించదు. దయచేసి ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి, ఇట్లాంటివి చాలా మన సిక్స్ నైన్ తెలుగు ఛానల్కి నేను చేపిద్దాము అన్న ఆలోచనతో ఉన్నాను. ఇవే కాదండి, చాలా చాలా యంత్రాలు.
కూడా ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి అంటే మంత్రాలు కూడా ఏంటంటే మీకు రాసి చూపించేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తానండి. వ్యాపార అభివృద్ధికి, ధనాభివృద్ధికి, సర్వజన వశీకరణానికి, రాజవశీకరణానికి, అన్నిటికీ అందరికీ, మరి మగవారికి కానీ ఆడవారికి కానీ అందరికీ అన్నిటికీ సంబంధించినటువంటి యంత్రాలు ఖచ్చితంగా మీకు నేను తెలియజేసేటువంటి ప్రయత్నం ఈ సిక్స్ నైన్ తెలుగు ఛానల్లో ఖచ్చితంగా చేస్తానండి. కాకపోతే ఏంటంటే మీరేం చేస్తారు అంటే ఇవి నేను చెప్పిన వాటిని అర్థం చేసుకొని మీరు కనుక రాసుకున్నట్లయితే మీరు కనుక రాసుకున్నట్లయితే దాని యొక్క ఫలితం అనేది మీరు ఖచ్చితంగా పొందొచ్చండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ నైన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.